ఏ హాయ్ మామ, welcome to France Telugodu. ఈరోజు అయితే మనం మేముండే సిటీలో దుబాయ్ సిటీ సెంటర్లో క్రిస్మస్ మార్కెట్కి వచ్చాం అనమాట. ఇక్కడ ఎలా అంటే డిసెంబర్ మంత్ మొత్తం జాతర జాతరే ఉంటుంది అనమాట. ఎవ్రీ స్ట్రీట్స్లో, సిటీ టౌన్ హాల్స్ దగ్గర ఇక్కడ క్రిస్మస్ మార్కెట్స్ పెడతారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ పెట్టి వాళ్ళ ట్రెడిషనల్ డిషెస్, క్లాతింగ్, ఈ ఫెస్టివల్కి ఏమైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవన్నీ ఇక్కడ స్టాల్స్ పెట్టి థీమ్స్ డెకరేట్ చేసి మొత్తం క్రిస్మస్ ట్రీస్ థీమ్స్ తోటి నీట్గా ఎంజాయ్ చేస్తారనమాట. ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చి ఆ ఫుడ్ ట్రై చేసి చిల్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట అందరు ఇక్కడ. సరే అని నేను కూడా చూద్దామని వచ్చిన. ఇక్కడ మా కాలేజ్ వాళ్ళు కూడా ఒక స్టాల్ ఓపెన్ చేశారు. ఏదైనా ట్రై చేస్తామని అడిగారు, కానీ మన దగ్గర పైసలు లేవు. ఇప్పుడు చూడండి వాళ్ళ వీడియో, వాళ్ళు దోశలు ఏం సంథింగ్ ఏదో చేస్తున్నారు, ట్రై చేయని చెప్పారు. సరే మన దగ్గర పైసలు లేవు అని చెప్పేసి వాళ్ళతో అలా ఒక సెల్ఫీ వీడియో తీసుకొని వచ్చేసాం.
Give your blood.
India Vlogs.
Give your blood.
Hello.
Hi. Salut les frères.
Do subscribe to France Telugodu.